హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. ఇంక ఈరోజు అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాము పొద్దున్నే. అక్కడ మనం ఇంటి దగ్గర ఉంటున్నాం కదండి, కొత్త ఇంటి దగ్గర అయితే అదైతే ఫుల్ గడ్డి, అసలు మామూలుగా లేదు కదా. బావ అయితే ఇంకా ట్రాక్టర్తో దున్నిస్తున్నాడు, అందుకని చెప్పేసి ఇంక పిల్లల్ని తీసుకుని అయితే వచ్చాను. సుహాస్ హాయ్. బావ అయితే మహేంద్ర బావ ఇంకా చిన్న మాయ ఇంక వీళ్ళందరూ అయితే అది ఆ ఇంటి దగ్గర అయితే చెట్లు అవి పీకటం, ఇంకా బండ్లు అవి ఉంటే లేపుతున్నారు లోటా వేటర్ వచ్చి తోలడానికి అయితే. ఈ లోపు అయితే మా తమ్ముడేమో మొన్న బరగొడ్లకి వెళ్ళి పడ్డాడంట, కాలు మోకాలకైతే దెబ్బ తగిలింది. నానేమో ఉదయం లేగటం లేగటం టాటర్కి వెళ్ళాడు. పాలు తీయటం మా తమ్ముడికి, మా నాన్నకి, మా నాన్నమ్మకి చేత అయ్యేది. ఆమెమో ఇంట్లో పనులు చేసుకుంటా ఉంది. చిన్నప్పటి నుంచి బరగొడ్లు తాగాను కానీ అవి పాలు ఇచ్చే టేస్ట్ దాకా నేను లేను, మ్యారేజ్ చేసేసారు. చిన్న దూడలప్పుడు తాగాను, ఇప్పుడు పెద్ద అయినాయి కదా, పాలు తీయడం ఒక్కటే నేర్చుకోలేదు నేను. తమ్ముడు ఎట్టు మోకాళ్ళు అండేసి కా పాలు పిండాలంటే నొప్పి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఎనిమిది అవుతుంది టైము. పాలు తీయకుండా ఇంకా అంతే పడుకొని ఎవరు పాలు మెలకుండా ఉన్నారు. అందుకని చెప్పేసి పారా నాకన్నా చూపిద్దు, నేనన్నా పిండుతానురా అని చెప్పేసి లేకే వెళ్దాం పదక్క అన్నాడు. ఇంకా అమ్మ అందే పాల టైం ఎట్ట అయిపోయింది కమ్మా, ఇంకా అవి పాలు కాగబెట్టి తోడేసుకొని నేను నా చేతనట్టుగా పెరుగు చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను, అట్టన్నా చేసుకో, లేకపోతే పాలతో జున్ను కానీ కలాకండ్ కానీ కవి చేస్తా ఉన్నారు కదా కొత్తగా చేసుకోమ్మా ఇంకా అయ్యేదని చెబుతూ ఉంది. సరేనా, నేను మా తమ్ముడు అయితే బరిగొడ్లు కాడికి వెళ్ళి పాలు తీసి చూపిస్తాను, పదండి మరి. పదా ఏట్రా ఇది తీసేది?
ఎటైనా దూరవచ్చు,
ఆహా, మామూలు దాంట్లో తీయద్దా?
పైకి లేపటమే.
ఇట్ట కట్టాలా? నాకు అందట్లేదు కదా, మనం కట్టు.
నీ వల్ల కాదులే.
ఓంది నువ్వు తాగుతున్నారా? దీనికి నీళ్ళు తాపే పని లేదా?
దాని పాలు తాపి పని ఉంది.
పాలు తాపాలి కదా దీనికి, ముందు దీన్ని ఇడిచి పాలు పిండాలి.
అంతే. నెక్స్ట్
తమ్ముడైతే చిన్న దూడను వదిలి ఇంకా ఇడిస్తాడు, చిన్న దూడేమో పాలు తాగిద్ది.
నెక్స్ట్ పేడకలు తీయాలి రాజే.
తీయాలి నువ్వే. ఎట్టుంది ఇప్పుడు నీ కాలు? ఎరా
సుమారు.
దా పాలు తాగు. ఇప్పుడు ఎన్ని నెలలు ఇది పుట్టి? రెండు నెలలు అవుతలా?
ఏం రెండు
మూడు నెలలు. తాగదేంది?
రాత్రి మందాకి వచ్చిందా క్వార్టర్
ఏందా పరీక్షిస్తున్నావు మీ మమ్మీయేగా?
ఇంకొకటప్పుడు అంతే తాగిద్ది తాగదు.
ఏంద్రా అది తాగిద్దన్నా తాగదంటున్నా? పట్టిరా,
నన్ను రామన్ మరి తాగుతురా.
చెంపలు పగులుతాయి నీకు.
తీద్దు కదా
తెద్దాం ఇంకా.
కొమ్మ తాగి కొత్త బాగా ఉంటుంది అమ్మ కొత్త
ఓటే కోపాలు వస్తున్నాయి.
మూసే కోపాలు
పేటేసుకుని తినరు ఇంకా, నాకేం చేస్తా.
అది ఇద్దే డబ్బా
మళ్ళీ చల్లు. ఏంది రాయసు దూడ తాగిందా?
దోడ తాగింది రెండు కోయడు రమణాపుడు
అదిగో ఈట్లేదుగా.
అయ్యో
ఎప్పుడు తాగింది? సరిగ్గా కట్టలేదు రాత్రి.
సరిగ్గా కట్టేసాను
మరేంది? అందుకే అది రమ్ము కూడా తాగట్లేదు.
లేదు చూడు మరి తాగనల్లా మళ్ళీ అంత చూడు అసలు పొట్టకే ఇదేంది అసలు.
తాగి రంగనాశాలు కల్లా మరి పేడ కల్ది పాలు తాగేసింది. తాగి ఏం ఎరగనట్టుగా ఉంది, అసలు తాగట్లేదు ఏందో అనుకున్నాం. వాళ్ళ అమ్మ ఏమో పాలు తెస్తుంటే ఎగిరి తన్న పోతుంది మా తమ్ముడిని అయితే పాలు ఇట్లేదు. ఏం చేస్తావు, దూడ తాగిన తర్వాతే మనకే పేడకల్లా తీసేసి శుభ్రం ఊడ్చి ఇంటికి వెళ్ళిపోదాం. మరి చేత్తో తీసి పక్కనే ఎండితి పొల్లో పెట్టుకోట పొయ్యిలో పెట్టుకోట అనుకోండి.
పాప
మోకాళ్ళు వంగనీయట్లేదురా. అట్టెట్టబడ్డారు స్వామి, జాగ్రత్తగా ఉండాలిగా.
బెరగొడ్లు కోసం అది కాక
బండి మీద నుంచి మామూలుగా జారి పడ్డావా వర్షాలకి?
బెరగొడ్లకి
కానీ మరి వెళ్దామా? పా సాయంత్రం అన్న తీసుకోవచ్చు. ఏం చేస్తావు, మీ మీద నమ్మకంతో వచ్చాం మేము పాలిస్తావని.
నాది కూడా నీకే నై
నీకే మూడు పట్లు పోగాడు పెట్టాం రాయసు.
నై నై బోలో దా
కోపం వచ్చిందా పోనీ పోయిలకే?
ఇంటికి లేదు దానికి ఎవరంటే చెప్పు అమ్ముతున్నాను ఇది ఎట్లా అడుగుతుందో.
మేడం అయితే బెండకాయ కర్రీ చేసింది. ఇంకా అమ్మే ఇప్పటికిప్పుడు కనుక్కొని తెప్పించేసింది. ఇంక సాయంత్రం దాకా ఉండండి, ఇంకా అవి పని చేసుకుంటానే. వేడి వేడి రైస్ కూడా వండేసారు. తక్కువ కర్రీస్లో నేను పెరుగేయడం ఇవాళ ట్రై చేస్తున్నా, ఉందని ఇంట్లో.
మొత్తం కలిసినంత వరకు కలిపేసుకొని టేస్ట్ సరిపడ కల్లుప్పని ముందుగా ఉడకబెట్టేసుకున్నా. చికెన్ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని బావకి ఫోన్ చేస్తే వచ్చి భోజనం తిని వెళ్తారు. కల్లుప్పు వేసుకున్నాం. చిన్న బాబు కూడా లేచాడు. ముగ్గురు పిల్లలకి స్నానం చేసి నిద్రపుచ్చాలి. దసరా సెలవులు ఇచ్చారు కదా, ఇంటి దగ్గరనే ఉంటున్నారు. కొంచెం వాళ్ళని కన్ను పెట్టుకుంటూ నేను ఇంకా ఇంటి దగ్గర కూడా వెళ్ళలేదు, పిల్లల్ని ఇంకా అడిగేం తీసుకెళ్తామని. చికెన్ ముక్కలు వేసుకున్నాం. ముందైతే గ్రేవీ అనేది బాగా మరిగి ఉడికేంత వరకు ఉంచేసుకున్నాం. మూత ఆకలి అవుతుందండి. రాత్రి కూడా అంటే ఏడున్నర మధ్యలోకి భోజనం చేసేలకే తెగ ఆకలి అవుతుంది. కర్రీ అయిన దాకా ఎక్కడ ఉంటామని చెప్పేసి బెండకాయ ఫ్రై, దొండకాయ కర్రీ అవి ఉంటే తింటా ఉన్నాను. పైగా సుహాస్ జ్వరం కదా, అందుకే చికెన్ మీద ఇంట్రెస్ట్ ఏడుంటావులే, సో తినకూడదు కదా అని చెప్పేసి దృష్టి దాని మీద తీసేసి బెండకాయ దొండకాయ వేసుకొని తింటున్నాను. ఇది వచ్చేసి బెండకాయ, ఇది వచ్చేసి దొండకాయ. బావ అయితే ఇప్పుడండి ఇంటికి వచ్చాడు. ఆ ఇంటి దగ్గర నుంచి ఒక పది నిమిషాల్లో ట్రాక్టర్ వచ్చింది. అంతలోకి టైం వచ్చి పదకొండు మధ్యలో అవుతుంది. భోజనం చేసిపోతారు రండి బావ అంటే వచ్చారు. భోజనం పెడుతున్నా. కర్రీ చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. త్వర త్వరగా వడ్డించేద్దాం. ముప్పై సార్లు లేదా మా వారు చెబుతారు. చీయ తింటవేంది, నీకు కూడా గిన్నెలు కల్పిస్తా.